KASYAPA CHANNEL స్వాగతం. కొన్ని కొన్ని దేవాలయాలు మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా మనకు వాటి గురించి పెద్ద అవగాహన ఉండదు. అటువంటి అద్భుతమైనటువంటి దేవాలయమే ఇప్పుడు మనం వెళ్ళబోయేటువంటి స్వయంభూ కాలభైరవ స్వామివారి దేవాలయం. నిజానికి హెచ్ఎండిఏ లేఅవుట్లు వేస్తున్నప్పుడు ఉప్పల్ బాగాయత్ లోపల ఆ ప్రదేశాల మొత్తాన్ని శుభ్రం చేసే క్రమం లోపల ఇప్పుడు మనం వెళ్ళేటువంటి దేవాలయం యొక్క పరిసర ప్రాంగంలో ఉండేటువంటి ఒక కొండ లాంటి ప్రాంతం లోపల ఆ కొండకు ఈ కాలభైరవ స్వామి వారి యొక్క రూపం కనవచ్చిందంట. అక్కడ ఉన్నటువంటి ఆ పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఒకంత భయపడి అక్కడ ఉన్న వారిని పెద్దవాళ్ళని పిలిచి చెప్పగా వీళ్ళంతా అక్కడికక్కడ చూసి ఇది కాలభైరవ స్వామి వారి యొక్క విగ్రహము అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి అప్పటికప్పుడే ప్రభుత్వానికి దానికి సంబంధించినటువంటి సమాచారం ఇవ్వడంతో ప్రభుత్వం కూడా దాన్ని కాలభైరవ స్వామి వారి ఆలయంగా గుర్తించి దానికోసం ఒక 1000 గజాల ప్రదేశాన్ని ఇచ్చి ఇక్కడ ఒక కమిటీ ఏర్పాటు చేయడం ద్వారా తాత్కాలికంగా ఒక దేవాలయం లాంటి నిర్మాణాన్ని ఏర్పాటు చేసిందట. ఇక్కడ కనబడుతుంది మనకు ఓం శ్రీ స్వయంభూ కాలభైరవ స్వామి దేవస్థానము అని. కాకపోతే అక్కడ ఉన్నటువంటి స్వామివారి యొక్క ఆ యొక్క విగ్రహాన్ని చూసినప్పుడు మాత్రం ఇది అత్యంత పురాతనమైనటువంటి స్వామివారి యొక్క విగ్రహం అనే విషయం మాత్రం మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం స్వయంభూ కాలభైరవ స్వామి వారి ఆలయం ఏదైతే ఉందో ఈ ఆలయం లోపలికి వచ్చామో. ఇక్కడ ఎదురుగా స్వామివారి త్రిశూలం, స్వామివారి వాహనం కనబడుతుంది. ఇక స్వామివారిని చూసినట్టయితే కనుక జటాజుటంతో కపాలం జటాజుటంలో ఉండగా పుష్పాకారంలో ఉన్నటువంటి చెవిదిద్దులు, కుడి చేతిలో ఢమరకం, అదేవిధంగా కింది భాగం లోపల కమలము, కటారి, అట్లానే ఎడమ చేతి లోపల పానపాత్ర, త్రిశూలము, అట్లానే స్వామివారికి వడ్డాణము, అట్లానే యజ్ఞోపవేతము, ప్రేతాసనంపై ఉన్నటువంటి ఈ స్వామివారి యొక్క నిజరూపాన్ని చూసినప్పుడు ఎలాంటి వారికైనా ఒళ్ళు గుగురు పొడుస్తుంది అని చెప్పి చెప్పక తప్పదు. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, స్వామివారికి అలంకారం చేశారు. ఈ అలంకార రూపం ఏదైతే ఉందో ఈ అలంకార రూపం సాత్విక రూపం కింద స్వామివారిని మనకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే స్వామివారి నిజ రూపాన్ని అందరూ కూడా చూసి తట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు కాబట్టి స్వామివారి యొక్క అలంకరణ చేసి స్వామివారికి నిజ రూపానికి పూజాది కార్యక్రమాలు చేసి తర్వాత స్వామివారికి ఈ అలంకరణ చేయడము అనేటువంటిది జరుగుతుంది. నిజంగా ఈ ఆలయం వచ్చేసరికి అత్యంత పురాతనమైన ఆలయం అయి ఉండవచ్చు అని చెప్పి ఇక్కడున్న వారు భావిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆ స్వామివారి యొక్క రూపం కానీ అవి చెక్కినటువంటి విధానం కానీ చాలా పాతది అయి ఉంటుంది ఈ ఆలయం అని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఆ విగ్రహం వల్ల, నిజరూపం వల్ల మనకు తెలుస్తుంది. ఈ పైన ఉన్నటువంటి స్వామివారికి మకర తోరణాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ స్వామివారికి ఆభరణాలను అంటే స్వామివారికి ఒక తొడుగును ఏర్పాటు చేయటము అనేటువంటిది జరిగింది. నిజంగా ఈ ఆలయం చాలా చక్కగా ఉంది. ఇక్కడ కాలభైరవ అష్టకం ఉంది. దేవరాజ్య సేవ్యమాన పావనాంగ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందుశేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే అంటూ సాగేటువంటి ఆ కాలభైరవాష్టకం వింటేనే ఒక విధమైనటువంటి వెంట్రుకలన్నీ లేచి నిల్చుంటాయి అని చెప్పి చెప్పవచ్చు. ఈ స్వామివారికి వచ్చేసరికి ఇక్కడ ప్రధానంగా అమావాస్య రోజుల్లోనూ, బహుళ అష్టమి నాడును, ఆదివారం ఈ 3 రోజుల లోపల చాలా ఎక్కువ విశేషమైన పూజలు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆదివారం నాడు అట్లానే అమావాస్య నాడు చేసేటువంటి పూజలు 5:30 నుంచే పూజాది కార్యక్రమాలు ఏర్పాటు చేయటము అనేటువంటిది జరుగుతుంది. ఇక్కడ మనకు కనబడుతుంది కదా, ఇక్కడ స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో పాటుగా ఇక్కడ యజ్ఞ యాగాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రత్యంగిరాదేవి, వారాహిదేవి, కాలభైరవ స్వామి ఈ ముగ్గురికి కలిపి ఇక్కడ పెద్ద ఎత్తున యజ్ఞాది కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంటుంది అని చెప్పి ఇక్కడ వారి మాటల వల్ల మనకు తెలుస్తున్నది. దగ్గరలో ఉన్నటువంటి ఈ అద్భుత ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా దర్శించాలని చెప్పి ఈ ఆలయానికి సంబంధించిన వివరాలు తెలియజేయడం జరుగుతున్నది. మీకు గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయం రూట్ మ్యాప్ను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి దర్శించండి. Thank you.